Malnadu restaurant drugs party కేసులో విచారణ వేగవంతం చేసింది ఈగల్ టీం. తొమ్మిది పబ్బులపై కేసులు నమోదు చేసింది. వచ్చే వారం విచారణకు హాజరు కావాలని ఓనర్లకు నోటీసులు ఇచ్చింది. మల్నాడు రెస్టారెంట్ సూర్యకు మూడు పబ్బు యజమానులకు సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు. Prism, Farm, Bird Box, Block twenty two, Wakhora, Broadway పబ్బుల్లో పార్టీలు నిర్వహించారు. ఇప్పటికే వాఖోరా, బ్రాడ్వే, క్వాక్ పబ్ యజమానులపై కేసులు నమోదు చేశారు. Malnadu Restaurant drugs పార్టీ కేసులో విచారణ వేగవంతం చేసింది ఈగల్ టీం. తొమ్మిది పబ్బులపై కేసులు నమోదు చేసింది. వచ్చే వారం విచారణకు హాజరు కావాలని ఓనర్లకు నోటీసులు ఇచ్చింది. మల్నాడు రెస్టారెంట్ సూర్యకు మూడు పబ్ యజమానులకు సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు. Prism, Farm, Bird Box, Block twenty two, Wakhora, Broadway పబ్బుల్లో పార్టీలు నిర్వహించారు. ఇప్పటికే వాఖోరా, బ్రాడ్వే, క్వాక్ పబ్బు యజమానులపై కేసులు నమోదు చేశారు. మరిన్ని డీటెయిల్స్ రామ్ ప్రసాద్ అందిస్తారు. రామ్ ప్రసాద్, పబ్బుల్లో డ్రగ్స్ దందాపై ఈగల్ టీం విచారణ అప్డేట్స్ ఏంటి?
గత మూడు రోజుల క్రితం అయితే ఇటు డ్రగ్స్ వాడుతున్నటువంటి ఒక వ్యక్తి ఇచ్చిన సమాచారం మేరకైతే హైదరాబాద్లో ఉన్నటువంటి Hyderabad EAGLE team అయితే ఆకస్మిక తనిఖీలు చేయడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇటు హైదరాబాద్లోని కొంపల్లిలో మల్నాడ్ రెస్టారెంట్ నిర్వహిస్తున్నటువంటి యజమాని అన్నమనేని సూర్య ఇచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగా అయితే ఈదుగల అధికారులు దూకుడు పెంచారని చెప్పవచ్చు. అందులో భాగంగానే చాలా వరకు పబ్బులలో ఏదైతే పబ్బులలో ఇటు డ్రగ్స్ తీసుకునే వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారనేటువంటి ఒక అంశాలను ఆధారంగా చేసుకుని అయితే ఇటు ఈగల్ అధికారులు దాడులు నిర్వహించి అంతేకాకుండా తొమ్మిది పబ్బులకు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా మూడు పబ్బులకు సంబంధించినటువంటి యజమానులపై కూడా ఇప్పటికే కేసులు నమోదు చేసినటువంటి ఈగల్ అధికారులు అయితే పూర్తి స్థాయిలో ఈ మొత్తం డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి ఇరవై ఐదు మందిపై కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితులను మనం ఇప్పుడు దాకా చూసాం. అంతేకాకుండా ఎవరెవరైతే ఇటు పబ్బులకు సంబంధించినటువంటి తొమ్మిది పబ్బుల యజమానులకు కూడా నోటీసులు జారీ చేసినటువంటి ఈగల్ అధికారులు అయితే కొంత దూకుడు పెంచారని చెప్పవచ్చు. ఎందుకంటే పబ్లలో ఇటు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ కట్టడి చేసేందుకైతే చాలా రకాలైనటువంటి చర్యలు తీసుకున్న క్రమంలో ఇటు ఈగల్ అధికారులు కొంత దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే పబ్లలో ఇప్పటికే మనం చూసాం చాలాసార్లు కూడా పబ్లలో ఏదైతే డ్రగ్స్కి సంబంధించి కానీ టెస్టులు చేసిన క్రమంలో అక్కడ అక్కడ ఒకటి లేదా రెండు పాజిటివ్ వచ్చాయి. కానీ ప్రత్యేకంగా డ్రగ్స్ కోసం ఏర్పాట్లు చేశారనేటువంటి ఒక విషయాలపై అయితే ఈగల్ అధికారులు చాలా సీరియస్గా ఇటు పబ్బు యజమానులపై కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ప్రతి పబ్లో కూడా ఏదైతే హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖ పబ్లు ప్రిజం పబ్ కానీ అదేవిధంగా చాలా పబ్బుల పైన అయితే కేసులు నమోదు చేసినటువంటి అధికారులు పబ్లలో వేసినటువంటి ప్రత్యేక ఏర్పాట్లను కూడా పరిశీలించడం జరిగింది. ఏదైతే ఇటు మల్నాడ్ రెస్టారెంట్ ఓనర్ సూర్య ఇచ్చినటువంటి వాంగ్మూలంలో భాగంగా తొమ్మిది పబ్లపై అయితే కేసులు నమోదు చేసినటువంటి అధికారులు మూడు పబ్బులకు సంబంధించినటువంటి యొక్క యజమానులు అయితే కలిసి కూడా వారితో కలిసి తాను ఇటు డ్రగ్స్ను సేవించినట్టు కూడా చెప్పడంతో వారిపైన కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా పబ్బులలో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక స్పెషల్ రూమ్లు కానీ, గెస్ట్ రూమ్లు కానీ, అదేవిధంగా సెలబ్రిటీ రూమ్స్ పేరిటగా ప్రత్యేకంగా డ్రగ్స్ తీసుకునేందుకే ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా ఈ డ్రగ్స్ కోసం ఏర్పాట్లు చేయడం ఏంటని కూడా ఇటు సెక్షన్ ట్వంటీ ఫైవ్ ప్రకారము ఇటు బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసినటువంటి అధికారులు అయితే వారిని పూర్తి స్థాయిలో ఈ కేసులలో రానున్న రోజుల్లో ఇటు డ్రగ్స్కు సంబంధించి పబ్బులను అలర్ట్ చేసే విధంగా, ఎందుకంటే పబ్బులు అనేటివి కేవలం అక్కడ వచ్చేటువంటి వారికి వాళ్ళు పబ్బులకు సంబంధించి లైసెన్సులు మద్యం విక్రయించడానికి, అదేవిధంగా మద్యం తయారీ కోసం కూడా కొంతమంది అయితే పబ్లకు లైసెన్స్ తీసుకున్న క్రమంలో పబ్లలో డ్రగ్స్ను ఉపయోగిస్తున్నందుకు ఇట్లా ఏర్పాటు చేయడంపై అయితే ఇటు ఈగల్ అధికారులు చాలా సీరియస్గా ఉండడం జరిగింది. ఇప్పటికే కేసులు నమోదు చేయడంతో పాటు వారికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. మనం చూడాలి, ఇప్పటికే వీరికి సంబంధించినటువంటి వివరాలను కూడా పూర్తి స్థాయిలో ఇంకా మరిన్ని చాలా మనకు హైదరాబాద్ వ్యాప్తంగా గమనిస్తే డెబ్బైకి పైగా ప్రధాన పబ్లు అయితే ఉన్నాయి. పబ్బులలో కూడా ఇంకా ఎక్కడెక్కడ ఈ యొక్క డ్రగ్స్ తీసుకునేందుకు ఏర్పాట్లు చేశారన్నటువంటి అన్ని కోణాల్లో కూడా ఈగల్ అధికారులు అయితే చర్యలు చేపడుతున్నారు. ఎందుకంటే ఈ యొక్క ఏదైతే సూర్య ఇచ్చినటువంటి వాంగ్మూలంతో పాటు సూర్య ద్వారా చాలా మంది డ్రగ్స్ తీసుకునేందుకు అక్కడ వచ్చినటువంటి వాళ్ళ సంబంధించినటువంటి యొక్క ఆధారాలను కూడా సేకరిస్తున్నారు. అంతేకాకుండా వీరికి డ్రగ్స్ ఎక్కడి నుంచి సప్లై చేస్తున్నారు మనం చూడవచ్చు. సూర్యకు ఢిల్లీ నుంచి ఒక కొరియర్ ద్వారా అయితే డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్టు గుర్తించినటువంటి అధికారులు ఇక్కడ వచ్చినటువంటి డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, వారందరూ ఏ ఏ ప్రాంతాలలో డ్రగ్స్ తీసుకుంటున్నారు, ముఖ్యంగా పబ్బులలో ప్రత్యేక ఏర్పాట్లు ఉన్నమాట డ్రగ్స్ తీసుకునేటువంటి అవకాశాలు కల్పించినటువంటి పబ్లకు సంబంధించినటువంటి అంశంపై కూడా ఇటు ఈగల్ అధికారులు అయితే ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి హైదరాబాద్లో కొనసాగుతున్న క్రమంలో ఇప్పటికే ఈగల్ అయితే కొంత దూకుడు పెంచి ఇటు పబ్లకు సంబంధించినటువంటి యజమానులకు నోటీసులు ఇవ్వడంతో పాటు వారిపై కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఇప్పటికే మనం చూస్తున్నాం ఈ కేసులో చాలా మందిని రిమాండ్ చేసినట్టు కూడా ఈగల్ అధికారులు చెప్తున్న క్రమంలో రానున్న రోజుల్లో పబ్లలో డ్రగ్స్ తీసుకోవాలంటే ఖచ్చితంగా ఎలాంటి చర్యలు ఉంటాయనేది కూడా మరొకసారి నిరూపించే విధంగా అయితే ఈగల్ అధికారులు దూకుడుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి హైదరాబాద్లో కొనసాగుతుంది. స్రవంతి.